హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం గూడూరు, కన్నూరు, శంభునిపల్లిలో ప్రభుత్వ విప్ mlc padi kaushik reddy పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఆశీస్సులతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని, నియోజకవర్గాన్ని అన్ని హంగులతో అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు.
గారికి, జెడ్పీటీసీ కళ్యాణి లక్ష్మణ్ గారికి మరియు వేదిక మీద అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఇవాళ గూడూరు గ్రామ పంచాయతీని 30 లక్షల రూపాయలతోనే అద్భుతమైన గ్రామ పంచాయతీ కట్టించిన. ఆ గ్రామ పంచాయతీ అనేక పంచాయతీలు ఉన్నా కూడా నేను మీ సర్పంచ్ గారితో ఎంబడి ఉండి ఆ గ్రామ పంచాయతీ పూర్తయ్యే వరకు చూస్తున్న సందర్భం మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను. దీంతో పాటు పద్మశాలి బిడ్డలకి 10 లక్షల రూపాయలతో కూడా ఇలా వాళ్ళ భవనం కూడా కట్టించింది కూడా మీ అందరు కూడా గుర్తు పెట్టుకోవాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. 40 లక్షల రూపాయలతో ఇలా రామాలయాన్ని హనుమాన్ టెంపుల్ ని కట్టిస్తుంది, మీ అందరు కూడా గుర్తు పెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. ఇంకొక పని కూడా ఉంది. నేను కూడా చాలా పెద్ద దేవుడి భక్తుని. ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో నేను శాసనసభ్యునిగా గెలవగానే ఫస్ట్ సంవత్సరం లోపలనే ఖచ్చితంగా శివాలయం కూడా కట్టిస్తాను. సభాముఖంగా మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాను. మీ రోడ్లు, మోరీలు, మీ బిల్డింగ్లు, మీ గ్రామ పంచాయతీలు అన్ని కలిపితే ఇప్పటిదాకా నేను గూడూరుకి ఇచ్చింది 8 కోట్ల రూపాయలు అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీ అందరు కూడా ఆలోచించాల్సిన విషయం, ఇవాళ గూడూరు గ్రామ పంచాయతీని 30 లక్షల రూపాయలతోనే అద్భుతమైన గ్రామ పంచాయతీ కట్టించిన. ఆ గ్రామ